స్వాగతం మా ఈ ప్రయత్నాలన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి ఈ ప్రెస్ వారికి అందరికీ ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ కీరవాణి గారికి అందరికీ నా నమస్కారం నువ్వెప్పుడు వచ్చావా ఈ ఫంక్షన్కి నేను రావడానికి ముఖ్య కారణం మా సోదరుడి కొడుకు అంటే ఒక పెదనాన్న లేగా అనమాట నేను వీళ్ళకి ఇతను హండ్రెడ్ పర్సెంట్ ప్రామిసింగ్ ఉన్న ఒక డీసెంట్ మంచి పర్సన్ ఇతను ఇట్స్ ఎ వెరీ గుడ్ పర్సన్ బై హార్ట్ ఇది నాకు తెలుసు ఇటువంటి టాలెంటెడ్ యంగ్స్టర్ అందులో ఈ బ్యానర్లో ఉండి పైకి రావడం అనేది తథ్యం ఇట్స్ ఓన్లీ బిగినింగ్ ఈ దగ్గర పెట్టుకోండి సారీ అండి ఇంతకుముందు మీకు ప్రెస్ వారికి ఎనపడిందా పర్వాలేదా రైట్ రైట్ మొట్టమొదటిసారిగా డైరెక్ట్ చేసే అతన్ని ఇందాక కలిశాను మీకు ఇంతకుముందు ఏదైనా ఇక్కడ ఆయన డైరెక్టర్ గారు ఇక్కడ హలో మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా చేశారా ఫస్ట్ టైం లేదండి ఫస్ట్ టైం చేస్తున్నా మరి అంతకుముందు ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నాను నాకేం ఎక్స్పీరియన్స్ లేదండి బాబోయ్ ఇలాంటిది దిల్ గారే చేయగలడు బాబోయ్ అని ఆయనతో అన్నాను ఆయన మీరు కూడా చేయాలండి అంటే నేను అవే మామూలుగా నేను చేయలేము జనరల్గా చేయదలసినా కూడా ఒక నాలుగైదు సీన్లు ఇచ్చి నువ్వు తీసుకురా బాబు దాన్ని ఖర్చు పెడతామని చూసుకుని ఇచ్చాను అలాంటి వాళ్ళకి అందుకని చూసుకుని రిజెక్ట్ చేశాను కొన్ని అందుకని ఇలాంటి ధైర్యం చేసే ఈ వెంచరింగ్ మైండ్ సెట్ ఉన్న ఈ ప్రొడక్షన్ కంపెనీ పర్టికులర్గా దిల్ రాజు అండ్ కో తప్పనిసరిగా సక్సెస్ పొందాలని ఈ ఈ ఫస్ట్ టైం డైరెక్ట్ చేసే ఇతను అరుణ్ భీమవరపు ఆయన మీకు ఫస్ట్ టైం చేస్తూ ఇటువంటి కీరవాణి గారు మ్యూజిక్ కెమెరామెన్ గారు ఆయన ఈజ్ అ వెరీ వెరీ పిసి శ్రీరామ్ అత్తను మీకు లభించటం ఇటువంటి చాలా అదృష్టం అనమాట మీకు అందుకని విషూ ఆల్ గుడ్ లక్ కిరణి గారు మన ప్రయాణం ఎప్పుడో పాతికేళ్ల క్రితం పెళ్లి సందడి నుంచి ప్రారంభం అయ్యి ఇప్పటికీ మీ పక్కన కూర్చుని ఒక ఫ్రెండ్స్ లాగా సరదాగా మాట్లాడుకుంటే నాకు చాలా ఆనందంగా ఉందండి ఆల్ ది బెస్ట్ టు ఆల్ ది పీపుల్ హూ హ్యావ్ పార్టిసిపేటెడ్ ఇన్ దిస్ లాస్ట్ బట్ నాట్ లిస్ట్ మై డార్లింగ్ మన బేబీలో మనల్ని అందరినీ ఒక ఊపు ఊపేసిన ఈ అమ్మాయి ఇందాక చూస్తుంటే ట్రైలర్లో చాలా చక్కగా ఉంది రాజుగారు రేషియో ఆస్పెక్ట్ రేషియోస్ తక్కువగా ఉండి అందరూ పొట్టిగా లవ్ కనబడుతున్నారండి అది కొంచెం సరి చేయించండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ డాలింగ్ అగైన్ సార్ సార్ మీరు వెళ్లే ముందు ఒక చిన్న ఇదేంటంటే ఇప్పుడు ఆశీష్ మనం ట్రైలర్ లో చూసినట్టు దెయ్యాన్ని ఇంప్రెస్ చేయడానికి చాలా కష్టపడుతున్నాడు దిష్టి కూడా తీస్తున్నాడు ఫైనల్లీ సో మామూలుగా దెయ్యాన్ని కాకపోయినా ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే మీ నుంచి మీ ఎక్స్పీరియన్స్ నుంచి టిప్స్ కావాలి సార్ మాకు బాగోదు పర్లేదు సార్ ఇప్పుడు మీరు ఆవిడని కూడా ఇంప్రెస్ చేయొచ్చు సార్ అయ్యో ఏం రాలేదు ఆశీష్ గారు నెక్స్ట్ టైం ట్రై చేద్దాం మా ఆవిడికి అసలు నాకు ఏమీ తెలియదు అన్న అమాయకుడు అని చెప్పాను ఇక్కడేమో నిజం చెప్పాల్సి వస్తుంది ఓకే లెట్స్ నాట్ రివీల్ ఎనీథింగ్ ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ సార్ ఐఎమ్ సో సారీ ఒక్కసారి వేదిక పైన ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మిగతా వారితో ఒక గ్రూప్ ఫోటో కూడా మనం మీరు ఉండ అంటే మీరు మీరు వెళ్లే ముందు ఒకసారి గ్రూప్ ఫోటో కూడా ఉంటే బాగుంటుందని సార్ అందరూ అమ్మ రాజు గారు ప్లీజ్ కీరవాణి గారిని వేదికపైకి సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాము ఫర్ ద గ్రూప్ ఫోటో ప్రొడ్యూసర్స్ ముగ్గురిని హర్షిత్ గారు అంసిత గారు నాగా గారు నాని గారు వస్తారేమో సేపు చూశాను అవును సార్ మేము కూడా వెయిట్ చేసి నాకు లంచ్ పిలిచాను అందుకని ముందు వచ్చి మాట్లాడతాను షూర్ సార్ నాట్ ఎట్ ఆల్ నాట్ ప్రాబ్లం ఆఫ్ కోర్స్ రవికృష్ణ గారు రవికిరాణ్ గారు ప్లీజ్ ప్లీజ్ జాయిన్ ద పిక్చర్